Praise the Lord brothers and sisters, అందరికీ వందనాలు. అందరికీ ఒక ప్రత్యేకమైన ప్రార్థన విన్నపం. రేపు అనగా జూన్ 4వ తారీఖున ANDHRA PRADESH లో అసెంబ్లీ ఎలక్షన్ల కౌంటింగ్ జరుగుతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడబోతుంది. కాబట్టి మనం చేయవలసినటువంటి ప్రార్థన ఏమిటంటే, క్రైస్తవులకు ఎలాంటి ఇబ్బంది పెట్టని ప్రభుత్వం. క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, సువార్తకు ఆటంకాలు జరుగుతున్నాయి, అడ్డంకులు ఎదురవుతున్నాయి, అనేక మంది దేవుని సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి, ఎన్నో చర్చిలు కూల్చివేయబడుతున్నాయి. ఇవేమి జరగకుండా క్రైస్తవులకు న్యాయం చేసేటువంటి ప్రభుత్వం దేవుని చిత్త ప్రకారం ఏర్పడాలని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. మన ANDHRA PRADESH గురించి మాట్లాడుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా హిందువులకు ఎలాంటి నష్టము లేదు. కానీ కొన్ని ప్రభుత్వాలు ఏర్పడితే క్రైస్తవులకు కానీ లేదా మైనారిటీలుగా ఉన్న ముస్లిమ్స్కి కానీ ఎంతో నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మంచి ప్రభుత్వాన్ని క్రైస్తవులందరూ కూడా ఏకమయ్యి ఈ రాత్రి ప్రత్యేకంగా ఈ విషయమే ప్రార్థన చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఆ సీఎం ముఖ్యమంత్రి ఎవరైనా సరే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే క్రైస్తవులకు అండగా నిలబడాలి, క్రైస్తవుల పక్షంగా నిలబడాలి, సువార్త నిరాటంకంగా కొనసాగాలి. కాబట్టి వీటన్నిటికీ ఎవరైతే సహకరిస్తారో అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ANDHRA PRADESH కి రావాలని, వారి ప్రభుత్వం ఏర్పడాలని ప్రత్యేకంగా మీరు అందరూ ప్రార్థన చేయాలి. నేను ప్రార్థన చేస్తాను, మనందరం కలిసి ప్రార్థన చేస్తాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవిస్తారో వారి మధ్య ఆయన ఉంటాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు, మంచి ప్రభుత్వాన్ని మనకిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి ప్లీజ్. వందనాలు.